ప్రియమైనటువంటి దేవుని వర్లారా, దేవుని యొక్క మహాకృపని బట్టి మనము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పూర్తి చేసి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరములో అనగా నూతన సంవత్సరములో మనమంతా కూడాను అడుగుపెట్టి ఉన్నాం. ఇదంతా కూడాను దేవుడు తన ఒక మహాకృపని బట్టి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాన్ని దేవుడు మనందరినీ కూడాను ఒక దయాకిరీటంగా ధరింపజేసి ఉన్నాడు గనుక దేవాది దేవునికి మనము కృతజ్ఞత చెల్లించాల్సినటువంటి వారమై ఉన్నాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము డిసెంబర్ నెల ముప్పై ఒకటవ తేదీన అర్ధరాత్రి సమయములో చాలామంది ప్రియులరా వాగ్దానాలు తీసుకున్నారు. మరికొంతమంది ప్రియులరా జనవరి ఫస్ట్ రోజున సంఘములో కూడుకొని ప్రియులరా వాగ్దానాలు తీసుకోవడం అనేటువంటిది ఒక ఆనవాయితీగా మారింది. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, వాగ్దానాలు తీసుకుంటున్నటువంటి క్రైస్తవులకి నేను వ్యతిరేకిని కాదు, నేను తప్పు పట్టడం లేదు. కానీ మనం తీసుకుంటున్నటువంటి వాగ్దానాలు అవి ఎవరికి వర్తిస్తాయి? ఆనాడు ఉన్నటువంటి యూదులకు వర్తిస్తాయా? నేడు ఉన్న క్రైస్తవులకు వర్తిస్తాయా? అది ఎవరికి చెందినవి? ఆ వాగ్దానాలు మనకు కూడాను వర్తిస్తాయా అని ఆలోచించవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, క్రైస్తవులకు దేవుడిచ్చినటువంటి వాగ్దానాలు ఏవి అన్నటువంటిది ఈరోజు మనము బైబిల్ గ్రంథము నుండి రెండవ పేతురు మూడవ అధ్యాయము తొమ్మిది వచనములో ప్రియులరా ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానం గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడు నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ యెడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈ మాటలు మనం జాగ్రత్తగా ఆలోచించగలిగినప్పుడు ఇక్కడ ఒక మంచి వాగ్దానము కనబడుతుంది. ఇంతకీ యేసుప్రభు వారు ప్రపంచములో దేశములో ఉన్న క్రైస్తవులకు చేసినటువంటి వాగ్దానం ఏంటంటే ప్రియులరా, నేను రెండవ రాకడలో వస్తాను అని యేసుప్రభు వారు క్రైస్తవులకు వాగ్దానం చేసి ఉన్నాడు. మనందరికీ తెలుసు ప్రియులారా, యేసుక్రీస్తుల వారు మొదటి రాకడలో రావడం జరిగింది. ఒక పసిబాలుడుగా, ఒక రక్షకుడుగా మొదటి రాకడలో యేసుప్రభు వారు పుట్టడం జరిగింది. ఈ లోకంలో పుట్టినటువంటి యేసుక్రీస్తుల వారు ముప్పై మూడున్నర సంవత్సరాల బ్రతికి తాను మరలా పరలోకానికి వెళ్ళినట్లుగా మనము చూస్తాం.
పరలోకానికి వెళ్ళినటువంటి యేసుక్రీస్తుల వారు, పరలోకానికి వెళ్తున్నటువంటి యేసుక్రీస్తుల వారు ప్రియులారా, తన దగ్గర ఉన్నటువంటి శిష్యులతో కానీ ప్రపంచము దేశంలో ఉన్న క్రైస్తులతో కానీ యేసుప్రభు వారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నేను మరలా ఈ భూమి మీద రాబోతూ ఉన్నాను అని యేసుక్రీస్తుల వారు క్రైస్తవులకు వాగ్దానం చేసి ఉన్నాడు. దానిని మనము రెండవ రాకడంటాం. దాని గురించి మనము ఎదురు చూస్తూ ఉన్నాం. దాని గురించి మనం నిరీక్షణ కలిగి ఉన్నాం. యేసుక్రీస్తు రెండవ రాకడ చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే ఒక వ్యక్తి పరలోకంలో వెళ్ళాలి అంటే యేసుక్రీస్తుల వారు ఈ లోకములో ఖచ్చితంగా రావాలి. ఆయన లేకుండా ప్రియులరా బ్రతికున్న క్రైస్తులు కానీ మృతులైన క్రైస్తులు కానీ ఏ ఒక్కరు కూడాను పరలోకానికి వెళ్ళడానికి ఎటువంటి అవకాశం ఉండదు. కనుక ప్రియులరా, యేసుక్రీస్తు రెండవ రాకడ అది వాగ్దానమని, ఆ వాగ్దానము కొరకు మనమంతా కూడాను ఎదురు చూడాలి అని ప్రపంచంలో ఉన్న ప్రతి క్రైస్తవుడు కూడాను తెలుసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉన్నది. రెండవదిగా ప్రియులరా, దేవుడు మన గురించి ఇంకేమైనా వాగ్దానం చేసి ఉన్నాడా అని మనము ఆలోచన చేయగలిగినప్పుడు యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ప్రియులరా పన్నెండు వచనములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటమును వాగ్దానం చేసిన జీవ కిరీటమును పొందును. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనం చూడగలిగినప్పుడు ఎవరైతే దేవునికి ప్రేమిస్తారో అటువంటి వారిని కూడాను దేవుడు వాగ్దానం చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, ఎవరైతే క్రైస్తులుగా పిలువబడుతున్నారో, ఎవరైతే దేవుని కొరకు బ్రతుకుతున్నారో అటువంటి వారిని దేవుడు వాగ్దానము చేసి ఉన్నాడు. ఇంతకీ ఏమిటి దేవుడు చేసినటువంటి వాగ్దానము అని మనము ఆలోచించగలిగినప్పుడు ప్రియులరా, జీవ కిరీటమును మీకు ఇస్తాను అని దేవుడు వాగ్దానము చేసి ఉన్నాడు. ఈ జీవ కిరీటం ప్రియులరా ఈ భూమి మీద దొరకదు, పరలోకములో దొరుకుతుంది. మనందరికీ తెలుసు, మన ప్రభును లోక రక్షకుడైన యేసుక్రీస్తుల వారు ఈ లోకములో మన కొరకు ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు మన కొరకు భరించారు, మన కొరకు ఎన్నో బాధలు పొందారు. అయితే యేసుక్రీస్తుల వారు తన ఒక తలకు ముండ్ల కిరీటము పెట్టించుకున్నాడు. ప్రియమైనటువంటి దేవుని వర్లరా, యేసుక్రీస్తు వారు తన తలకు ముండ్ల కిరీటం పెట్టించుకుంటే అదే యేసు ప్రభువారు మనకు ముండ్ల కిరీటం ఇస్తాను అని వాగ్దానం చేయలేదు, జీవ కిరీటం ఇస్తాను అని యేసు ప్రభు వారు వాగ్దానం చేసి ఉన్నాడు. దీన్ని బట్టి దేవుని ప్రేమ ఎంత గొప్పది అంటే ముండ్ల కిరీటము తనకి, జీవ కిరీటము దేవుడు మనకిస్తూ ఉన్నాడు. ఆ జీవ కిరీటం అనబడిన వాగ్దానం గురించి ప్రపంచములో దేశంలో ఉన్న క్రైస్తవులు ఎదురు చూడాలి. ఇదే నిజమైనటువంటి వాగ్దానం. ఈ వాగ్దానం కొరకు ప్రతి ఒక్కరు కూడాను కనిపెట్టి ఎదురు చూసి దేవుని కోసం బ్రతకాల్సిన అవసరత ఎంతైనా ఉంది. ఇకపోతే ప్రియులారా, యాకోబు పత్రికలోనే రెండవ అధ్యాయం ప్రియులారా ఐదు వచనములు ప్రియులారా ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. నేను చదువుతాను, మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా వినండి ప్రియులారా. నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి. ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తను వాగ్దానము చేసిన రాజ్యములో వారసులుగా ఉండుటకు దేవుడు ఏర్పరుచుకొనలేదా? ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈ మాటలు మనము చాలా జాగ్రత్తగా ఆలోచించగలిగినప్పుడు ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, ఎవరైతే యేసు ప్రభుని ప్రేమిస్తారో అటువంటి వారిని దేవుడు మరొక వాగ్దానము చేసి ఉన్నాడు. ఇంతకీ దేవుడు చేసినటువంటి వాగ్దానము ఏమిటి అని మనము ఆలోచించగలిగినప్పుడు, తన రాజ్యములో అనగా పరలోక రాజ్యములో, దేవుడున్న మహాలోకములో, దేవుడున్న పరలోక రాజ్యంలో ప్రియులారా, దేవుడు మనకు వారసులుగా చెయ్యాలి అని, వారసులుగా చేస్తాను అని దేవుడు వాగ్దానము చేసి ఉన్నాడు. పరలోకములో మనము ప్రవేశించాలి అంటే, పరలోకానికి మన హక్కుదారులుగా మారాలి అంటే దేవునికి మనము వారసులుగా మారాలి. ఎప్పుడైతే మనము దేవునికి వారసులుగా మారుతామో అప్పుడే పరలోకానికి మనకి హక్కు ఉంటుంది. పరలోకములో మనం స్వతంత్రించుకుంటాము. పరలోకములో మనము ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది ప్రియులారా. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఒక తండ్రికి ఆస్తి ఉన్నప్పుడు ఆస్తి మీద ఎవరికి హక్కు ఉంటుందంటే తన కొడుకుకి తండ్రి ఆస్తి మీద హక్కు ఉంటుంది. ఇది మనకు అర్థమైనప్పుడు పరలోకము మనకు హక్కుగా మారాలి అంటే ప్రియులరా, మనము దేవునికి వారసులుగా మారాలి. దేవునికి వారసులుగా మారినప్పుడు పరలోకం మనకు సొంతం అవుతుంది. పరలోకములో మనము ప్రవేశిస్తాం. గనుక దేవుడు పరలోక రాజ్యములో వారసులుగా చేస్తాను అని వాగ్దానం చేసి ఉన్నాడు గనుక ఈ వాగ్దానము కొరకు క్రైస్తులందరూ కూడాను ఎదురు చూడవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నది.
ఇకపోతే ప్రియులారా, రెండో పేతురు మూడవ అధ్యాయము ప్రియులారా పదమూడు వచనం, అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశము కొరకు క్రొత్త భూమి కొరకు కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసించును. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ కూడాను దేవుడు చేసినటువంటి వాగ్దానము కనబడుతుంది. ఇంతకీ దేవుడు చేసినటువంటి వాగ్దానం ఏమిటి అని మనం ఆలోచించగలిగినప్పుడు ప్రియులరా, క్రొత్త ఆకాశము క్రొత్త భూమిని మీకు ఇస్తాను అని దేవుడు వాగ్దానము చేసి ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మనము ఈరోజు పంచభూతల ఒడిలో ఉన్నాం. పైన ఆకాశము, కిందికి ఉన్నటువంటి భూమి మీద ప్రియులరా మనము బ్రతుకుతూ ఉన్నాం. అయితే మనం చూస్తున్నటువంటి ఈ భూమి కానీ ఆకాశము కానీ గతించిపోతుంది. పంచభూతలన్నీ కూడా మహావేంద్రముతో కరిగిపోతాయి. కనుక దేవుడు ఇటువంటి భూమి, ఇటువంటి ఆకాశము ఇవ్వదలుచుకోవటం లేదు. కానీ ప్రియులారా, క్రొత్త ఆకాశము క్రొత్త భూమిని ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. వాటి యందు పాపముండదు, వాటి యందు శాపముండదు, వాటి యందు అతిక్రమముండదు, వాటి యందు చెడు ఉండదు, వాటి యందు నీతి నివసించును అని దేవుడు చెప్పాడు. ఇంతకీ క్రొత్త ఆకాశం క్రొత్త భూమి అంటే ఏమిటనుకుంటున్నారా ప్రియులారా? దేవుడున్న మహాలోకమే, పరలోకమే క్రొత్త ఆకాశము క్రొత్త భూమి అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఆ క్రొత్త ఆకాశం క్రొత్త భూమి ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేసి ఉన్నాడు. వాటి యందు నీతి మాత్రమే నివసిస్తుంది అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇకపోతే ప్రియులారా, మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం ప్రియులారా ఇరవై ఐదు వచనములో కూడాను ఒక అద్భుతమైనటువంటి మాట వ్రాయబడి ఉన్నది. నిత్య జీవము అనుగ్రహిస్తాను అని దేవుడు మనకు వాగ్దానము చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఐదు వచనములో దేవుడు మనకు చేసినటువంటి వాగ్దానం ఏంటంటే ప్రియులారా, నిత్య జీవము ఇస్తాను అని దేవుడు మనకు వాగ్దానము చేసి ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈ భూమి మీద మనిషికి నిత్య జీవము లేదు. ఎందుకంటే బైబిల్లో ఒక మాట వ్రాయబడి ఉన్నది, నీ జీవము ఏ పాటిది, కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి వారే అని దేవుడు చెప్పాడు. గనుక ఈ భూమి మీద ఏ మనిషికి కూడాను నిత్య జీవము లేదు. నిత్య జీవం అనేటువంటిది కేవలం పరలోకములో మాత్రమే ఉంది. అది యేసుక్రీస్తు చేతికి ఉంది. అందుకే యేసుక్రీస్తు ఒక మాట చెప్తాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాను. గనుక జీవమునటువంటిది దేవుని చేతికి ఉంది గనుక, పరలోకములో దొరుకుతుంది గనుక ప్రియులరా, ఇది దేవుడు చేసినటువంటి వాగ్దానం. ఏమిటి వాగ్దానం అంటే నిత్య జీవము అనుగ్రహించుటయే దేవుడు చేసినటువంటి వాగ్దానం. ఈ వాగ్దానాలు ఈరోజు ప్రపంచములో దేశములో ఉన్న క్రైస్తవులు మరిచిపోయి ప్రియులరా, బైబిల్లో ఎక్కడెక్కడో ఉన్న ఎవరెవరో గురించి వ్రాయబడినటువంటి ఆ వాగ్దానపు మాటల్ని వారికి చెందినట్లుగా ఫీల్ అయిపోయి ఈరోజు మురిసిపోతూ ఉన్నారు, సంతోషిస్తూ ఉన్నారు. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లరా, దేవుడు మన గురించి ఎన్నో వాగ్దానములు చేసి ఉన్నాడు. ఆ వాగ్దానాల కొరకు మనము ఎదురు చూడాలి. బైబిల్ గ్రంథములో మనం చూడగలిగినప్పుడు హెబ్రీ పత్రిక పది అధ్యాయము ఇరవై మూడు వచనములో వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు అని స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈ లోకములో ఎంతోమంది రాజకీయ నాయకులు ఎన్నో వాగ్దానాలు చేస్తూ ఉంటారు. కానీ వారి వాగ్దానాలు నెరవేరవు. వారు మనుషులను ఓట్లు అపేక్షించి వాగ్దానాలు చేస్తారే కానీ వాగ్దానాలు మాత్రము వారు నెరవేర్చరు. మాట తప్పిపోయి చాలామంది రాజకీయ నాయకులు ప్రవర్తిస్తూ ఉన్నారు. కానీ నీవు నమ్ముకున్న దేవుడు మాత్రము నమ్మదగినవాడు. వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగిన వాడు అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ వాగ్దానాలు పొందాలి అంటే క్రైస్తవులైనటువంటి మనకు ఓర్పు సహనము కూడాను ఉండాలి అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. హెబ్రీ పత్రిక పది అధ్యాయము ముప్పై ఆరు వచనములో వాగ్దానము పొందుటకు ఓరిమి అవసరము అంటాడు. వాగ్దానము పొందుటకు ఓరిమి అవసరము. దేవుడు మన గురించి చేసినటువంటి వాగ్దానాలు మనము పొందాలంటే మనము కనిపెట్టాలి, నిరీక్షణ కలిగి ఉండాలి, ఎదురు చూడాలి, ఓర్పు సహనము కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఓర్పు సహనము కలిగి ఉంటావో దేవుడు చేసిన వాగ్దానములు నీవు పొందుతావు అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ వాగ్దానాల గురించి ఈరోజు ప్రపంచములో దేశంలో ఉన్న క్రైస్తవులు గుర్తించలేకపోతున్నారు, ఆలోచించలేకపోతున్నారు, ఎదురు చూడలేకపోతున్నారు. దయచేసి ప్రియమైనటువంటి దేవుని వారలారా, వాగ్దానాలు తీసుకోండి, నేను తప్పు పట్టడం లేదు, కానీ దేవుడు మన గురించి చేసిన వాగ్దానాల కొరకు ఎదురు చూడండి. వాటి యందు నిత్య జీవం ఉంది, వాటి యందు మనకు పరలోకం ఉంది. వాటి యందు మీరు నిరీక్షణ కలిగి ఎదురు చూస్తూ బ్రతకాలని ఈ కొద్ది మాటలు చెప్పి ముగిస్తున్నాను. దేవుడు మీకు మీ కుటుంబములను ఉన్నతంగా దీవించునుగాక. ఆమెన్.